రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఎన్నో ఇబ్బందులను ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని ఎన్నో అవంతరాలను అధిగమించి జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్ర కళ సాకారం చేసి అరవై సంవత్సరాల మన ఆకాంక్ష రెండు వేల నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారు మనకి ఏదైతే మాట ఇచ్చింద్రో ఆ మాట నిలబెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాను కానీ ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు రెండుసార్లు ఎన్నికలు జరిగిన వివిధ కారణాల చేత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేకపోయింది అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నానా కష్టాలు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మూడవ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది ఇవాళ మిత్రులారా నీకందరికీ తెలుసు జూన్ ఇరవై ఏడు నాడు రెండు వేల ఇరవై ఒకటి శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నియమిస్తే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పట్టి విక్రమార్క గారి సహకారంతో జూలై ఏడు నాడు రెండు వేల ఇరవై ఒకటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా బాధ్యత చేపట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు దాదాపుగా ముప్పై ఎనిమిది నెలలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని సమన్వయం చేసుకుంటూ ప్రజా సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు సాగడం జరిగింది ఇవాళ మిత్రులారా నేను జులై ఏడు రెండు వేల ఇరవై ఒకటి బాధ్యత చేపట్టిన తర్వాత అందరితో చర్చించి మొట్టమొదటి కార్యక్రమం దళిత గిరిజన దండోరాని ఇంద్రవల్లి నుంచి ఆదిలాబాద్ నుంచి సమర శంఖం పూరించి ఆనాటి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సమన్వయం చేసుకొని ముందుకు నడిపించి తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజా పాలన ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడం జరిగింది ఇంద్రవెల్లిలో పూరించిన సమర శంఖం వరంగల్లులో రైతు సంఘర్షణ సభను పెట్టి రైతు డిక్లరేషన్ చేయడం ద్వారా తెలంగాణ రాష్ట్ర లక్షలాది రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు రాహుల్ గాంధీ గారు మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం మాట ఇస్తే మాట తప్పని మరము తిప్పని నాయకత్వ లక్షణాలు కలిగిన గాంధీ కుటుంబం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు ఈ సంవత్సరం ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల లోపే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై మూడు లక్షల రైతుల ఖాతాలో వేసి వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ రాజ్యంలో మనము నిరూపించినాం ఇది కాంగ్రెస్ పార్టీ నిబద్ధత ఇదే కాదు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ రంగారెడ్డి జిల్లాలో శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలను తెలంగాణ ప్రజలకు ఇచ్చి ఆరు గ్యారెంటీలను ముందు పెట్టుకొని మనం ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది మనం చెప్పిన మా నాడు మార్పు రావాలి అంటే మార్పు కావాలి అంటే కాంగ్రెస్ రావాలి అని పండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ప్రతి పేదవాడి గుండె తట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలు ఎదుర్కొంటున్న కష్టాలు తీరాలి రైతులు బాగుపడాలి విద్యార్థులు చదువుకోవాలి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలి అని చెప్పి ఆనాడు ఒక పక్కన భక్తి విక్రమార్క గారు ఇంకొక పక్కన నేను పాదయాత్ర చేపట్టి ప్రతి పేదవాడి దగ్గరికి వెళ్ళడం జరిగింది సీతక్క సమ్మక్క సార్లక్క నుంచి సీతక్క నేతృత్వంలో నేను పాదయాత్ర మొదలు పెడితే బట్టి విక్రమార్క గారు ఆదిలాబాద్ లో నుంచి పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది ప్రజల దగ్గరికి వెళ్ళినాం పార్టీ విధానాలు వివరించినాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే పేదల బతుకులు బాగుపడతాయని ప్రజలకు చెప్పినాం ప్రజలు విశ్వసించిండ్రు ఆరు గ్యారెంటీలను నమ్మిండ్రు ఆరు గ్యారెంటీలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్కు అధికారాన్ని కట్టబెట్టిను అందుకే డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు కాంగ్రెస్ గెలిస్తే డిసెంబర్ ఏడు నాడు మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం వేలాది మంది ముందు ఎల్బి స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసినాం నలభై ఎనిమిది గంటలు కూడా ఆగకుండా శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేసి మొదటి రెండు గ్యారంటీలను డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడే ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తామని ఈ ఎనభై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఈ రోజు పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఉన్న రవాణా శాఖలో ఈ రోజు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తున్నారు ఇదే కాదు పేదవాడికి వైద్యం అందించాలి సర్కారు పోతే మళ్ళీ వస్తాడో రాడో అనే అనుమానం ఉన్న రోజుల్లో యూపీఏ వన్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ రెండు లక్షల రూపాయలు ఉచిత వైద్యాన్ని పేదలకు అందించాలని ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మొదలు పెడితే చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది రాజీవ్ గాంధీ పేరును పేదలు తలుచుకుంటారని కుట్రతోని రాజీవ్ ఆరోగ్యశ్రీని నీరు గార్చడం జరిగింది కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల లోపలే రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయలకు పెంచి ప్రతి పేదవాడిని ఆదుకుంటాం అపోలేదు శ్రీమంతులే కాదు పేదవాడు కూడా రాజులాగా వెళ్లి వైద్యం చేయించుకొని ఇంటికి వెళ్ళే విధంగా పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని నలభై ఎనిమిది గంటల్లోనే అమలు చేసి కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వాన్ని నిరూపించినం ఇదే కాదు వ్యవసాయంకి ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ఆనాడు అదే ఎల్పి స్టేడియంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు కోసం సంతకం పెట్టిండు ఆ స్ఫూర్తితో వ్యవసాయానికే కాదు పేదవాళ్ళ ఇళ్లలో కాంతులు వెలగాలి వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉండాలి అని ప్రతి పేదవాడి ఇంటికి ఉచిత కరెంటునిచ్చి రెండు వందల యూనిట్లు ఈనాడు లక్షలాది కుటుంబాలకు వాళ్ళ ఇళ్లలో ఉచితంగా కరెంటు ఇచ్చినాం ఇదే కాదు మా ఆడబిడ్డలు కట్టెల పొయ్యితో కష్టపడుతుంటే కన్నీళ్లతో కట్టెల పొయ్యి పొగ ఊపిరితిత్తులకు పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే సోనియమ్మ ఆడబిడ్డలను ఆదుకోవడానికి ఆనాడు దీపం పథకం ద్వారా సిలిండర్ గ్యాస్ పొయ్యి పేదలకు అందించింది నాలుగు వందల రూపాయలకి ఆనాడు సిలిండర్ ఇచ్చింది కానీ నరేంద్ర మోడీ చంద్రశేఖరరావు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందల రూపాయలు అయ్యింది పాదయాత్రలో నా దృష్టికి ఆడబిడ్డలు అక్కా చెల్లెళ్ళు సిలిండర్ ధర పెరిగిపోయింది ఈ బండ మొయ్యలేకపోతున్నాం సిలిండర్ అటకెక్కింది కట్టెలు పోయి మళ్ళా మాకు తప్పని పరిస్థితి అని చెప్తే ఆనాడు మాట ఇచ్చినాం ఐదు వందల రూపాయలకి ఆడబిడ్డలకి ఇంటికి సిలిండర్ తెచ్చిస్తామని చెప్పినాం ఇవాళ ఇచ్చిన మాట ప్రకారం ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకి ఇవాళ మనం సిలిండర్ ఇచ్చి నిరూపించినాం ఇదే కాదు మిత్రులారా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం పార్లమెంట్ ఎన్నికలలో సన్నాసి లెక్క పెరిగిండు కానీ దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న బుద్ధి కూడా లేదా నేను ఆయన చెప్పిన నువ్వు రైతు రుణమాఫీ చెయ్యి నేను రాజీనామా చేస్తా అని సవాలు విసిరిండు ఆయన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ సాక్షిగా చెప్పిన పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతాని మాట ఇచ్చిన పార్లమెంటులో నలభై రెండు శాతం ఓట్లు ఎనిమిది పార్లమెంట్ మీరు గెలిపించారు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు నాడు ఖమ్మం కొత్తగూడెంలో భద్రాద్రి రాముల సాక్షిగా ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసి రైతుల కళ్ళల్లో ఆనందం